మహాభిషేకం, నిత్యాభిషేకాలు భక్తులకందరికీ కూడా సంపూర్ణంగా అతి శీఘ్రంగా పరివార దేవతలకంతా కూడా త్రికాల ఆరాధన పూర్తి చేసి శ్రీవారి తలుపులు ఒకటిన్నర గంటలకు వారు వేస్తున్నారు. ఇవాళ రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల రాత్రి తొమ్మిది యాభై నిమిషములకు పడుతుంది. ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తి స్పర్శ జ్ఞానం తగ్గుతుంది. దానివల్ల మొత్తము మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలు గ్రహణం జరిగిన దానివల్ల ఉదయం ఇదంతా జరిగిన తర్వాత ఉదయం స్వామివారికి ఐదున్నరకు వాహన చేసి పరివార దేవతలకంతా లోపల మూల విరాట్ అమృతవల్లి తయారు చేసి ఉత్సవమూర్తులకు పరివార దేవతలకందరికీ కూడా దిక్పాలకులందరికీ కూడా పంచామృత అభిషేకాలు చేసి శుద్ధి చేసి పుణ్యావాచనం చేసి గుడి అంతా కూడా ఆలయము, గర్భాలయము, ప్రాకారము, బలిపీఠాలు, తేరు ఆంజనేయ స్వామి, సమ్ముఖ ఆంజనేయ స్వామి పరివారకు అందరికీ కూడా అభిషేకాలు చేసి నిత్య అలంకారం చేసి నిత్యాభిషేకాలు చేసి యథావిధిగా స్వామివారి తిరువారాధన పూజా కార్యక్రమాలు యథావిధిగా చేసి శ్రీవారి భక్తులకు అందరికీ కూడా ఎనిమిది యాభై నిమిషములకు శ్రీవారి దర్శన భాగ్యం. గ్రహణం ఉండిన దానివల్ల అతి శీఘ్రంగా ఆరు జాములకు ముందుగానే దేవాలయ శాస్త్ర ప్రమాణం దానివల్ల అతి శీఘ్రంగా శ్రీవారి కార్యక్రమం ముగించుకొని తలుపులేసి లోక కళ్యాణానికి ఖాద్రి లక్ష్మీ స్వామి వారి అందరికీ కూడా అనుగ్రహం కలగాలని వయసు అయిండే వాళ్ళు, గర్భస్త్రీలు, చిన్నబిడ్డలకు ఆరు ఆరున్నర లోపల అందరూ కూడా.